ఈ ఐదు అలవాట్లు మీ ఆరోగ్యాన్ని నెమ్మదిగా దెబ్బతీస్తున్నాయి, తప్పక తెలుసుకోవాలి. Number one, skipping breakfast. ఉదయాన్నే టిఫిన్ మిస్ చేయడం సాధారణంగా అనిపించినా అది శరీర శక్తిని తగ్గిస్తుంది, మెటబాలిజాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. Number two, drinking less water. నీరు తక్కువగా తాగడం వల్ల తలనొప్పులు, అలసట, కిడ్నీ సమస్యలు రావచ్చు, ఇంకా వీర్యం వాసన తీవ్రత తగ్గుతుంది. Number three, too much mobile usage. స్క్రీన్ను ఎక్కువసేపు చూడటం కళ్లపై ప్రభావం చూపుతుంది. స్లీప్ సైకిల్ కూడా దెబ్బతింటుంది. స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది. Number four, late night sleeping. ప్రతిరోజు అర్ధరాత్రి నిద్రపోవడం వల్ల హార్మోన్ల సమతుల్యత, హార్మోన్ బ్యాలెన్స్ కుదుటపడదు. మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. Number five, not moving your body, no exercise. చాలాసేపు కూర్చోవడం, శరీరాన్ని కదిలించకపోవడం వల్ల కొవ్వు పెరగడం, నడుము నొప్పి సమస్యలు వస్తాయి. ఎడెమా వంటి సమస్యలు వస్తాయి. ఈ చిన్న మార్పులు మీ ఆరోగ్యాన్ని కాపాడగలవు. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ Joshua junction channel, ఎక్కడైతే ఆరోగ్యం, ఫన్ అండ్ ఫ్యాక్ట్స్ ఉంటాయో.